ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
నర్రా నారాయణ రెడ్డి ఇక్కడికి కొత్తగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించబడినాను. అదనపు బాధ్యతలు ఇక్కడ అప్పగించున్నారు డిపార్ట్మెంట్ వారు. ప్రస్తుతం మనకు రేపు 18వ తేదీ నుంచి శివరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భమున ఇక్కడ ఏర్పాట్ల గురించి మీకు తమరికి తెలియజేసుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఆల్రెడీ దేవాలయంలో శివరాత్రి ఏర్పాట్లు ప్రారంభించి ఉన్నాము. ఈ శివరాత్రి ఏర్పాట్లు భద్రంగా జరుపుకొని శివరాత్రి మహోత్సవాన్ని అందరు మీ సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో, మెయిన్ మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ పండుగను ముందుకు తీసుకొని పోయి భక్తుల ఉభయదాతలతోటి ఈ పండుగను జాగ్రత్త చేయాలని నా కోరిక. అందుకని అందరు సహకరించి ఈ శివరాత్రి మహోత్సవాలను అత్యున్నతంగా జరపాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir.
Sir, బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుంచి?
18వ తేదీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి సార్. వచ్చే నెల 3వ తేదీ వరకు మొత్తము ఈ కార్యక్రమాలు చేపడుతుంటాము. 27వ తేదీ రథ మహోత్సవం ఉంది. ఈ జరగాల్సిన పద్ధతులన్నీ ఈ 10 రోజులలో జరుగుతున్నాయి సార్. అందుకని అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందే కోరుతున్నాను sir. Thank you sir.
Sir, ఉత్సవ కమిటీ ఏమైనా ఉంది?
ఉత్సవ కమిటీ ఎమ్మెల్యే గారు త్వరలో ఈరోజు రేపు కానీ ఉత్సవ కమిటీ నియమిస్తున్నారు సార్. ఆ ఉత్సవ కమిటీని కూడా మేము మీకు తెలియజేస్తాం సార్.
కమిటీ ఎప్పుడు వస్తుంది? కమిటీ
కమిటీ ఇంకా గవర్నమెంట్ జీవో ఇవ్వలేదు సార్. జీవో ఇస్తే దాని ప్రకారము అన్ని దేవాలయాలకు, రాష్ట్రంలోని అన్ని దేవాలయాలకు కమిటీ వస్తుంది సార్.
జీవో.
ఎవరిని అడిగితేనేమో దాతలు చేస్తూ ఉంటున్నారు. సుమారు 10-12 ఏళ్ళు అట్టే ఉంది, పడే పరిస్థితుల్లో ఉంది.
సార్ అది కూడా దాని మీద సార్ నేను తప్పకుండా చర్యలు తీసుకుంటాను.
మీరన్నా ఏమన్నా దాన్ని ఏమన్నా ప్రత్యామ్నాయం?
నాకు తెలియదు కదా, కొత్తగా వచ్చాను కాబట్టి తమరు తెలియజేయండి సార్. సమస్యలు ఏమైనా ఉన్నా నేను తప్పకుండా మా డిపార్ట్మెంట్ తీసుకెళ్ళి దాన్ని మ్యాక్సిమం సాల్వ్ చేసే దానికి ప్రయత్నం చేస్తాను. దేవాలయాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని పోవడానికి నా కృషి నేను చేస్తాను సార్. Thank you sir.